ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు దిక్సూచి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ప్రతి ఒక్కరూ ఓటు వేసి ఆశీర్వదించండి, అభివృద్ధి చేయకపోతే నిలదీయండి అని, ఉమ్మడి ప్రభుత్వంలోనే ఉదయగిరి అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఉదయగిరి మండల కేంద్రంలో కళ్యాణ మండపంలో ఉదయగిరి బీజేపీ నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమావేశం ఉదయగిరి బీజేపీ కదిరి రంగారావు అధ్యక్షతన జరిగింది. ఆత్మీయ సమావేశానికి జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, మాజీ అధ్యక్షులు ఉండవల్లి భరత్ కుమార్ యాదవ్ మరియు ముఖ్య నేతలు హాజరైన ఈ కార్యక్రమానికి ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ గారు మాట్లాడుతూ నియోజకవర్గం గత నలభై సంవత్సరాలుగా వెనకబడిపోయిందని, కొంతమంది రాజకీయ నాయకుల స్వార్థంతో వలసలు పెరిగాయన్నారు. రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడంతో పాటు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలన్నారు. ఇరవై ఐదు సంవత్సరాల ప్రణాళికతో ఇక్కడికి రావటం జరిగిందని, ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో అన్ని విధాలా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఉదయగిరి రూపురేఖలు మారుస్తానని కాకర్ల సురేష్ తెలిపారు. ఎవరూ అధైర్యపడవలసిన అవసరం లేదని, వచ్చేది ఉమ్మడి ప్రభుత్వమేనని, ఎన్డీఏ ప్రభుత్వంలో పార్టీ కార్యకర్తలకు నాయకులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తల నాయకుల జోలికి వచ్చిన ప్రతి ఒక్కరి లెక్క తేలుస్తానన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో నెల్లూరు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కాకర్ల సురేష్ అనే నాకు సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేయటంతో పాటు మీకు తెలిసిన వారందరి చేత ఓటు వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రార్థించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ రాక్షస పాలన అంతమొందించడానికి మేమంతా కంకణబద్ధులమై ఉన్నామని, వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం అన్ని విధాలా నష్టపోయిందన్నారు. మద్యం, ఇసుక మైనింగుతో పాటు డ్రగ్స్ రాష్ట్రంగా తయారైందన్నారు. రాజధాని లేని రాష్ట్రంగా చేసిన జగన్మోహన్ రెడ్డిని వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఇంటికి పంపుతామని ఘంటాపదంగా తెలిపారు. ప్రతి బీజేపీ నాయకుడిని, కార్యకర్తలను అక్కున చేర్చుకుని అన్నదమ్ముల వలె ప్రేమించాలని కాకర్ల సురేష్కు విజ్ఞప్తి చేశారు. క్రమశిక్షణ కలిగిన కమలదళం వీర సైనికులై నీ విజయానికి అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గారిని మండలాల వారీగా శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు.
ఉదయగిరి నియోజకవర్గ స్థాయి బీజేపీ ఆత్మీయ సమావేశంలో తెలుగుదేశం మండల కన్వీనర్ బయ్యన్న, మాజీ A M C chairman Manneti Venkatareddy, Vakati Narayanareddy, Suresh Reddy, Surender Reddy, R D Wilson, Kandukuru Narayana Anjaneyulu, Kandukuru Narayana Anjaneyulu Reddy, K Buchireddy, Hanumareddy, Pulicherli Narayanareddy, M Brahmareddy, Vadde Srinivasreddy, K Muralinaidu, Rajasekhar Reddy, Andhra Parandhamareddy, B Mahender Reddy, B Subbarayudu, Venkataswamy Naidu, Enugu Prabhakar Reddy, Chundu Harigopal Reddy, Dega Madhu, Yadav Mallikarjuna Chandramouli, Singala Ramanaiah, M Balakrishnareddy, P Narayanareddy, Nandanavaram Prabhakar Rao, Tirupati Reddy, Ramesh Reddy, Srinivas Reddy, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.